శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. జూన్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఈ మూడు రోజులు కన్యా రాశి అంటే సంస్కృతంలో కన్య అంటే కౌమార్యాన్ని సూచిస్తుంది. ఈ రాశికి అధిపతి గ్రహం బుధుడు. కన్యా రాశివారు అత్యంత పరిశుద్ధమైన మనస్సు కలవారు. వీరు స్వభావతః విశ్లేషణాత్మక దృష్టి కలిగి ఉంటారు. తక్కువ మాటలు, ఎక్కువ ఆలోచనలు వీరి లక్షణం. ఎప్పుడూ లోపాలను గమనిస్తూ వాటిని సరిచేయాలనే ఆతృతతో ఉంటారు. వీరు చేసే ప్రతి పని అతి శుద్ధంగా, సమర్థంగా ఉంటేనే సంతృప్తి చెందుతారు. ఈ రాశిలో జన్మించిన వారు శుభ్రమైన జీవనశైలికి పెద్ద పీట వేస్తారు. వారికిష్టమైన విషయాలు, శాంతమైన వాతావరణం, సమయపాలన, చక్కటి వ్యక్తిత్వం. కానీ వీరు చాలా సున్నిత మనస్సు కలవారు. ఇతరుల భావాలు గమనించడంలో చాలా తెలివిగా వ్యవహరిస్తారు. వీరు ఏ పని చేసినా అది శాస్త్రీయంగా ఉండాలి. ఊహలు కాదు, వాస్తవాలు వీరి ప్రాధాన్యత. కన్యారాశివారు చిన్నప్పటి నుంచే చదువు పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. పుస్తకాలు చదవడం, సమాచారం సేకరించడం, పరిశీలన చేయడం అంటే ఇష్టం. వీరు మంచి విద్యార్థులుగా పేరు గడిస్తారు. మాట తూటా లాంటి వాళ్లు కాదు. వీరి మేధస్సు మౌనంగా ఉండి కార్యాచరణలో తళుకున మెరుస్తుంది. వీరికి కుటుంబం చాలా ముఖ్యం. కుటుంబంలో ప్రతి ఒక్కరి అవసరాలు, ఆరోగ్యం, బాగోగులు చూసుకోవడంలో అత్యంత శ్రద్ధ చూపిస్తారు. కన్యా రాశివారు వారి ప్రేమను అతి నిశ్శబ్దంగా చూపిస్తారు. వారు ప్రేమను మాటలతో కాక పనులతో వ్యక్తపరుస్తారు. వీరి ప్రేమ అనేది సురక్షితమైన ప్రేమ. తాము ప్రేమించిన వ్యక్తి కోసం ఏదైనా త్యాగం చేయగలరు. స్నేహితుల విషయంలోనూ ఎంతో నిబద్ధత ఉంటారు. ఒకసారి స్నేహం చేస్తే జీవితాంతం దానిని కాపాడతారు. కానీ దూకుడు డెసిషన్స్ తీసుకునేవారు కారు. చాలా ఆలోచించి, పరిశీలించి మాత్రమే అనుబంధాలను ఏర్పరుస్తారు. ఈ రాశివారు అప్పుడప్పుడు ఒంటరితనాన్ని కోరుకుంటారు. ఆత్మపరిశీలన, ప్రశాంతత వీరి జీవనశైలిలో భాగమే. ఆర్థికంగా వీరు చాలా శ్రద్ధ గలవారు. ఒక రూపాయికి పది మార్లు విలువ తెలుసుకుంటారు. ఇష్టం లేని ఖర్చులు చేయరు. కానీ అవసరమైతే తాము సంపాదించిన దాన్ని ఇతరుల కోసం కూడా వినియోగించగలరు. వీరి జీవనదారిలో స్థిరత్వం ఉండాలనే కోరిక ఎక్కువ. ఎవరి మీదనైనా ఆధారపడకుండా తమ శ్రమతో ఎదగాలనేది లక్ష్యం. ఉద్యోగంలో అనుభవం, స్పష్టత, నిర్వాహకత కలిసి వస్తాయి. కన్యా రాశివారు మంచి అడ్మినిస్ట్రేటర్స్, డాక్టర్లు, విశ్లేషకులు, గణిత శాస్త్రజ్ఞులు, రచయితలు మరియు విద్యారంగాల్లో రాణించగలవారు. తమ పని ఫలితాన్ని చూసే వరకు విశ్రాంతి తీసుకోరు. ఎంత క్లిష్టమైన సమస్యకైనా సమాధానం వెతికి తీరుతారు. వీరికి ఆరోగ్యం విషయంలో ఎక్కువ శ్రద్ధ ఉంటుంది. కానీ ఎక్కువ ఆలోచనల వల్ల ఒత్తిడికి లోనవుతారు. బొజ్జ గోళీలు, గ్యాస్ట్రిక్ సమస్యలు, నిద్రలేమి వీరిని తరచూ వేధించవచ్చు. పుట్టినరోజుల సమయానికి వీరు ఎక్కువగా మార్పుల తాలూకు ఆలోచనలలో మునిగిపోతారు. పాత విషయాలను మోస్తూ జీవితం మీద ప్రభావం చూపించుకుంటారు. కన్యారాశివారు ప్రేమలో అతి జాగ్రత్తగా వ్యవహరిస్తారు. ప్రేమలోకి అడుగుపెట్టే ముందు చాలా ఆలోచిస్తారు.
ఒకవేళ ప్రేమలో పడిపోయారు అంటే జీవితాంతం నిబద్ధతగా ఉంటారు. ఈ రాశివారు ప్రేమలో మాటల కంటే పనులను ఎక్కువగా నమ్ముతారు. తాము ప్రేమిస్తున్న వారి కోసమే జీవించాలని నిర్ణయించుకుంటారు. ప్రేమలో వీరు సాధారణంగా ఓపికతో, నిబద్ధతతో ఉంటారు. కానీ ఎదుటివారి నుంచి కూడా అదే స్థాయిలో గౌరవం ఆశిస్తారు. క్షణిక ఆకర్షణ కంటే స్థిరమైన సంబంధాలకు పెద్దపీట వేస్తారు. ఏ విషయానికైనా ఒక మెరుగైన పద్ధతిని అన్వేషిస్తూ ఉంటారు. ఇది సంబంధాల్లోనూ కనిపిస్తుంది. వీరికి ఎక్కువగా సున్నితమైన మనసు ఉంటుంది. చిన్న విషయాలు కూడా వీరిని బాధించవచ్చు. కానీ బయటకు వ్యక్తం చేయరు. అసలు బాధను బయటపెట్టే స్వభావం వీరికి లేదు. లోపలనే కాచుకుంటారు. అందుకే ఎక్కువ ఆలోచనల వల్ల ఒత్తిడికి లోనయ్యే అవకాశము ఎక్కువ. కన్యారాశివారు శరీర శుభ్రతతో పాటు మనసు శుభ్రతను ముఖ్యం అనుకుంటారు. వీరి ఇంటి పరిసరాలు ఎప్పుడూ చక్కగా శుభ్రంగా ఉంటాయి. ఒక్కసారి తొందరలో పనిని చేతిలోకి తీసుకున్నా దాన్ని పరిపూర్ణంగా ముగించే వరకు వదిలేవారు కాదు. ఇది వారి జీవనశైలిలో ప్రతిబింబిస్తుంది. వీరికి సామాజిక బాధ్యత అనే భావన ఎక్కువ. ఇతరులను సహాయపడాలన్న తపన ఉండేవారు. కానీ సహాయం చేయడంలో తాము కనిపించకూడదన్నంత నిస్వార్థంగా వ్యవహరిస్తారు. వీరి సహాయం మౌనంగా నీడలో జరుగుతుంది. ఎవరూ చూడనివ్వకుండా మంచి చేస్తారు. కన్యా రాశివారు గమనించే శక్తి గొప్పది. ఎవరు ఏమి మాట్లాడుతున్నారో కాక ఎలా మాట్లాడుతున్నారన్నది గమనిస్తారు. శబ్దాల వెనుక అర్థాలు తెలుసుకునే శక్తి వీరిలో ఉంటుంది. అందుకే వారితో అబద్ధం చెప్పడం కష్టం. వెంటనే పసిగట్టగలరు. వీరికి స్నేహితులు తక్కువైనా ఉన్నవారితో నిబద్ధత అత్యధికం. ఒకసారి అనుబంధం ఏర్పడితే ఏదైనా త్యాగం చేయగలరు. కానీ ఆ బంధాన్ని నమ్మకంగా ఉంచకపోతే దూరమవుతారు. తిరిగి ఆ బంధాన్ని ఒప్పుకోవడం అసాధ్యం. వీరికి సంగీతం, పుస్తకాలు, ప్రకృతి వంటి ప్రశాంత వాతావరణాలు ఎంతో ఇష్టం. గాలిలో ఒంటరిగా కాలినడకలాడడం, సముద్ర తీరంలో సంతకం లాంటి భావోద్వేగాలకు ఈ రాశివారు చాలా దగ్గర. చిన్న విషయాల్లో ఆనందాన్ని వెతుక్కునే గుణం వీరిలో ఉంటుంది. కన్యా రాశివారు శ్రమించడానికి భయపడరు. ఎంత కష్టమైన పని అయినా శాంతంగా, ఓర్పుతో చేస్తారు. పనిని పూర్తి చేయడం వీరి లక్ష్యం. కాని పనిలో ఎవరో తప్పు చేస్తే వెంటనే గమనించి చక్కదిద్దే గుణం కలదు. అదే సమయంలో విమర్శాత్మక ధోరణి కూడా ఉంటుంది. వీరికి ఏకాగ్రత, క్రమశిక్షణ రెండూ సహజంగా ఉంటాయి. వీరు ఏ పని చేయడానికైనా ముందుగా ప్లాన్ చేసుకుంటారు. ఆ పని ఎలా చేయాలో మదిలో ముందుగానే చిత్ర వేస్తారు. ఇలాంటి తత్వం వీరిని మంచి లీడర్లుగా కాకపోయినా అద్భుతమైన మద్దతుదారులుగా తయారు చేస్తుంది. ఆర్థికంగా వీరు చాలా తెలివిగా వ్యవహరిస్తారు. ఎక్కువ సంపాదన కన్నా సంపాదనను ఎలా వినియోగించాలో తెలియడం వీరి బలము. పుట్టుకతోనే వీరికి సేవింగ్ నేచర్ ఉంటుంది. చిన్నతనం నుంచే డబ్బును ఎలా ఖర్చు చేయాలో తెలిసిన వారు వీరు. వీరికి ఆరోగ్యంపై గమనిక ఎక్కువ. తమ శరీరంలో ఏమన్నా మార్పు వచ్చినా వెంటనే గమనించి డాక్టర్ దగ్గరికి వెళతారు. ఆరోగ్యకరమైన ఆహారం, వ్యాయామం, హైజీన్ వంటి విషయాల్లో ఆచరణాత్మకంగా ఉంటారు. కానీ ఓవర్ థింకింగ్ వల్ల వచ్చే మానసిక ఒత్తిడి వీరిని అధికంగా ప్రభావితం చేస్తుంది.
జూన్ ఇరవై నాలుగు ఈరోజు కన్యా రాశి వారికి చాలా వరకు శుభ సూచక ఫలితాలు కనిపిస్తాయి. ముఖ్యంగా బుధుడు, గురు గ్రహాల అనుకూల దృష్టి వల్ల ఆలోచనల్లో స్పష్టత, నిర్ణయాల్లో ధైర్యం స్పష్టంగా కనిపిస్తుంది. మధ్య నుంచి ఉద్యోగాల్లో కొన్ని ఆశ్చర్యకరమైన పరిణామాలు చోటు చేసుకుంటాయి. ముఖ్యంగా మేనేజ్మెంట్ స్థాయి వారు మీ ప్రతిభను గుర్తించి కొత్త బాధ్యతలు ఇవ్వవచ్చు. వ్యాపారంలో ఉన్నవారు రోజంతా గణనీయమైన లాభాలు చేకూరే అవకాశాలున్నాయి. గతంలో నిలిచిపోయిన పనులు ఊహించని విధంగా తిరిగి మొదలయ్యే సూచనలున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య మీ మాటకి విలువ పెరుగుతుంది. ముఖ్యంగా తల్లిదండ్రుల ఆశీర్వాదం పొందినట్లుగా అనిపిస్తుంది. విద్యార్థులకు సుదీర్ఘ చదువులో గమనించే ఆత్మవిశ్వాసం ఉత్సాహాన్ని ఇస్తుంది. ధన ప్రాప్తికి అనుకూల సమయం ఇది. ఒక చిన్న నిక్షేపం కూడా మీ భవిష్యత్తుకు తోడ్పడేలా మారుతుంది. పరపతి నివారణకు ఇది మంచి రోజు. బంధువులతో మనస్పర్ధలు తొలగి అనుబంధాలు మళ్లీ మిన్నుపోతాయి. ప్రేమ విషయాల్లో సానుకూలత కనిపించనుంది. మీ భావాలను సూటిగా చెప్పగలిగిన వారైతే ఇవాళ మీకోసం ఖచ్చితంగా విజయం లభిస్తుంది. ఆరోగ్యపరంగా గ్యాస్ సమస్యలు, జీర్ణ వ్యాధులు కొద్దిగా ఇబ్బంది కలిగించినా ఎక్కువ ప్రమాదం లేదు. సాయంత్రం సమయానికి శరీరం మరియు మనస్సులోనూ ప్రశాంతత నెలకొంటుంది. ప్రయాణానికి అనుకూలం. ముఖ్యంగా పుణ్యక్షేత్ర సందర్శనకు ప్రయత్నిస్తే ఆత్మిక స్థాయిలో శుభ ఫలితాలు ఖచ్చితంగా కనపడతాయి. సంచిత పుణ్య ప్రభావంతో ఉన్నత ఆలోచనలు, ధ్యానాభిమానాలు కలుగుతాయి. మిత్రులు, సమాజంలో గౌరవం పెరుగుతుంది. కొన్ని కోర్టు వ్యవహారాల్లో సానుకూలత వస్తుంది. మీరు ఆశించని స్థానంలో మీ పేరు చర్చనీయాంశమవుతుంది. ఈ రోజు ప్రారంభించిన పని విజయవంతం అవుతుంది. మానసిక స్థితి ఎంతో స్థిరంగా ఉంటుందనే విషయం స్పష్టంగా అనుభూతి అవుతుంది. జూన్ ఇరవై ఐదు నిర్ణయాలకు అనుకూలమైన సమయం. కన్యా రాశి వారికి జూన్ ఇరవై ఐదవ తేదీ నిర్ణయాలు తీసుకోవడానికి చాలా అనుకూలమైన రోజు. చంద్రుడు మకర రాశిలో సంచరించడమే ఇందుకు ప్రధాన కారణం. ఇవాళ మీరు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్లో మీకు మేలే చేస్తాయి. ముఖ్యంగా ఉద్యోగ మార్పులు, కొత్త అవకాశాలపై యోచన చేసేవారు మంచి అవకాశాలను గుర్తించగలుగుతారు. ఈ రోజు ఉదయం నుంచి ఒక ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. ఇంటి సభ్యుల ప్రోత్సాహం వల్ల మీరు కొత్త విషయాల్లో అడుగులేస్తారు. ఆర్థికంగా ఖర్చులు ఉంటేనూ అవి అవసరమైన ఖర్చులే. వ్యాపార వర్గానికి ఇవాళ మంచి లాభదాయకమైన ఒప్పందాలు రావచ్చు. కానీ సంతకాలు చేసే ముందు పూర్తి స్థాయిలో చదివి నిర్ణయం తీసుకోవాలి. విద్యార్థులకు పరీక్షల ఫలితాల సమయం అనుకూలంగా ఉండొచ్చు. ప్రేమ సంబంధాల్లో చిన్న చిన్న అపోహలు తొలగిపోతాయి. ఒకరిపై ఉన్న అనుమానాన్ని ఇద్దరూ మాట్లాడుకుని పరిష్కరించుకోవడం జరుగుతుంది. ఆరోగ్యపరంగా కొంత అలసట ఉండొచ్చు, కానీ అది శారీరకంగా కాదు, మానసికంగా. మానసిక విశ్రాంతి కోసం ప్రకృతిలో తిప్పి రావడం మంచిది. ముఖ్యంగా మూడో దశలో ఉన్న వ్యాపార ప్రణాళికలు స్పష్టతకు వస్తాయి. మీలో ఉన్న త్యాగగుణం మిత్రుల మనస్సుల్ని గెలుస్తుంది. మీరు ఎవరైనా సహాయం చేస్తే అది తిరిగి మీకు మంచి రూపంలో ఫలిస్తుంది. మానసిక ఆందోళనల్లో నుంచి బయటపడే అవకాశం వస్తుంది.
కుటుంబంలో ముఖ్యమైన విషయాలపై నిర్ణయాలు తీసుకోవడానికి ఇది ఉత్తమమైన రోజు. దేవాలయ దర్శనం, ఆధ్యాత్మిక పఠనం వల్ల ప్రశాంతత లభిస్తుంది. దైవానుగ్రహం స్పష్టంగా అనిపిస్తుంది. దయచేసి పెద్దల మాట వినాలి. ఒక చిన్న సూచన మీకు పెద్ద సమస్య నుంచి రక్షణ కలిగించగలదు. ముఖ్యంగా ఈ రోజున ఏదైనా ప్రారంభించాలనుకుంటే సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషాల తర్వాత మంచి ముహూర్తంగా ఉంటుంది. జూన్ ఇరవై ఆరు ఆధ్యాత్మిక మార్పులు, లాభకర మార్పులు. ఈ రోజు కన్యా రాశి వారికి ఆధ్యాత్మిక పరిణామాలు, అంతరాత్మగల మార్పులు స్పష్టంగా అనిపిస్తాయి. జీవితంపై మెలకువ పెరుగుతుంది. స్వాతంత్ర్యంగా ఆలోచించాలనే తపన బలంగా ఉంటుంది. అనేక ప్రశ్నలకు సమాధానాలు మీరు మీలోనే కనుగొంటారు. ముఖ్యంగా కార్యాలయంలో మీ అభిప్రాయానికి ప్రాధాన్యం లభిస్తుంది. చాలా కాలంగా ఎదురుచూస్తున్న సమ్మతం, అనుమతి లేదా ఆర్డర్ ఇవాళ పొందే అవకాశం ఉంది. వ్యాపారంలో మీ ప్లాన్లు ముందుకు కదులుతాయి. చిన్న పొరపాట్లపై మీ అప్రమత్తత వల్ల నష్టం నుంచి తప్పించుకోగలుగుతారు. కుటుంబంలో ఎవరో ఒకరు ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడవచ్చు. వారి ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి. కానీ ఏమీ పెద్దగా ఉండదు. ప్రేమలో ఉన్నవారు ఒక నిర్ణయానికి రావచ్చు. ఇది బ్రేకప్ కాదు, ఒక పరిణతి. చిన్న ప్రయాణం లేదా ఆచూకత్తు వంటి ఒక విశ్లేషణాత్మక తత్వం మీలో అభివృద్ధి చెందుతుంది. ధన సంబంధమైన విషయాల్లో బుద్ధిగా వ్యవహరించాల్సిన రోజు. ఆశించిన ఆదాయం రావచ్చు, కానీ దానిని శ్రద్ధగా వినియోగించాలి. మంచి హ్యూమన్ కనెక్షన్స్ రావచ్చు. ఈ రోజు ప్రారంభించిన సంబంధాలు ఎంతో గాఢంగా మారే అవకాశముంది. ఉద్యోగస్తులకు విధుల్లో మార్పులు, సమయ మార్పులు, బాధ్యత మార్పులు తలెత్తవచ్చు. ఉదయం నుంచి ఏకాగ్రత అవసరం. పెద్దల సలహాతో ముందుకు వెళ్లడం మంచిది. దేవాలయం సందర్శించండి. ముఖ్యంగా అమ్మవారిని దర్శిస్తే మనశ్శాంతి లభిస్తుంది. జ్యోతిష శాస్త్రంగా చూస్తే ఈ రోజు అరుదైన మానసిక శాంతి దినం. మీరు గతంలో అనుకున్న లక్ష్యాలపై పునరాలోచన జరుగుతుంది. ఇదొక ఆత్మపరిశీలన దినం. మీరు ఎవరు, ఎందుకు ఉన్నారు అనే ప్రశ్నలకు సమాధానాల దిశగా అడుగులు పడతాయి.